హాయ్ అండి, welcome to Cutie All in One channel. ఈరోజు మరి ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. ఇప్పుడు నేను చూపిస్తున్న రెసిపీ వచ్చేసి వెజిటబుల్ బిర్యానీ అండి. ఇదైతే పర్ఫెక్ట్ ఫర్ నాన్ వెజ్ అండి. వెజ్కి కూడా చాలా బాగుంటుంది. పులుసు కూరల్లో కానీ పప్పు చారులో కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అదేవిధంగా దీనికోసం నేను ఎటువంటి మసాలా పొడులు అనేది యూజ్ చేయలేదు. ఓన్లీ ఈ ఒక్క ప్రియా బిర్యానీ మసాలా పేస్ట్తో ఈ యొక్క బిర్యానీ అనేది చేశాను. చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ అయితే హోటల్లో తిన్న టేస్ట్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఈ యొక్క బిర్యానీ మసాలా పేస్ట్తో బిర్యానీ అనేది ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి రిలయన్స్ మార్ట్లో కానీ లేకుంటే కొంచెం డీమార్ట్లో అలాంటి చోట్ల అవైలబుల్ ఉంటుంది. మామూలు కిరాణా స్టోర్లో మ్యాక్సిమం దొరకకపోవచ్చండి. నేనైతే నిన్న రిలయన్స్ మార్ట్లో చూసాను, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఈరోజు ట్రై చేస్తానండి, ఎక్సలెంట్గా ఉంది. అయితే దీనికోసం మనం వచ్చేసి జస్ట్ మన ఇంట్లో ఉన్న కూరగాయలతో చేసేసుకోవచ్చు. మీ దగ్గర ఏదైతే కూరగాయలు అవైలబుల్ ఉంటాయో అవన్నీ వాడుకోవచ్చు అండి. నా దగ్గర టమాటా, బీన్స్, పచ్చిమిర్చి, అదేవిధంగా ఫ్రోజన్ బీన్స్ అంటారు కదా, సారీ అంటారు కదండి, ఆ బఠానీ అండి. ఇది డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. మీ దగ్గర పచ్చి బఠానీ ఉన్నట్లయితే కొంచెం నానపెట్టుకొని వేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు ప్రాసెస్ అనేది ఎలా చేయాలి అనేది చూద్దామండి. ముందుగా మందపాటి గిన్నె పెట్టుకొని దీనిలో 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర నెయ్యి లేకపోయినట్లయితే డైరెక్ట్గా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవచ్చు. నేను 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నానండి. మీకు కావాలంటే మొత్తం నెయ్యి కానీ లేకపోతే మొత్తం ఆయిల్ కానీ యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ విధంగా ఆయిల్ కూడా యాడ్ చేసుకొని కొంచెం హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. మీ దగ్గర జీడిపప్పు కనుక అవైలబుల్ ఉన్నట్లయితే ఇక్కడ జీడిపప్పు వేసి కూడా వేయించుకోవచ్చు. నా దగ్గర జీడిపప్పు అవైలబుల్ లేదు, అందుకోసం అని చెప్పి నేను జీడిపప్పు ఏమి యాడ్ చేయలేదు. మీ దగ్గర ఉంటే జీడిపప్పు అనేది యాడ్ చేసుకోండి. అదేవిధంగా కొంచెం ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత చెప్పాను కదండి, ఎటువంటి మసాలా దినుసులు అనేది అవసరం లేకుండా డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. ముందుగా మనం ఏదైతే మన దగ్గర అవైలబుల్లో ఉన్న కూరగాయలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నవన్నీ వేసేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీనిలో లైట్గా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. లైట్గా అండి, కొంచెం అంటే కొంచెమే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ బిర్యానీ పేస్ట్లో ఉప్పు, కారం, పచ్చిమిర్చి, అదేవిధంగా మసాలా దినుసులు అన్నీ కలిపి పేస్ట్ చేసి ఉంటారు కాబట్టి మనకి ఉప్పు అనేది కూడా అవసరం ఉండదు. నేనైతే చిటికెడు మాత్రమే యాడ్ చేసుకున్నాను. ఈ వీడియోలో కూడా చూపిస్తాను మీకు నేను ఎంత యాడ్ చేసుకున్నాను అనేది. అదేవిధంగా చిటికెడు అంటే చిటికెడే, అది కూడా మగ్గిపోవడానికి మాత్రమే, కూరగాయలు అనేది కొంచెం మగ్గిపోవడానికి మాత్రమే యూజ్ చేసుకున్నాను. ఈ విధంగా కలియపెట్టుకొని కొంచెం టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ కూడా కొంచెం మగ్గేంత వరకు వెయిట్ చేయాలి. నేనైతే 70% అనేది మగ్గేంత వరకు వెయిట్ చేశాను. అదేవిధంగా బిర్యానీ మసాలా పేస్ట్ అనేది ఈ విధంగా ఉంటుందండి. గ్రీన్ కలర్లో ఉంటుంది. టేస్ట్ అయితే బాగుంటుంది. అరోమా కూడా చాలా బాగుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. మంచి బిర్యానీ టేస్ట్ అనేది మీరు ఆస్వాదిస్తారు. సూపర్గా ఉంది. నేను చాలాసార్లు ట్రై చేశాను. ఈరోజు నిన్న దొరికింది కాబట్టి ఈరోజు అనేది నేను వీడియో చేస్తున్నాను అనమాట. ఈ విధంగా కూరగాయలు అనేవి మగ్గిపోయిన తర్వాత ఈ మసాలా పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. దీనిలో స్పైస్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుందండి. నేను క్వాంటిటీ కూడా ఎంత బియ్యం అనేది యాడ్ చేసుకోవాలి ఈ 100 గ్రామ్స్ మసాలా పేస్ట్ అనేది కూడా చెప్తాను. 100 గ్రామ్స్ మసాలా పేస్ట్కి హాఫ్ కేజీ బియ్యం అనేది సరిపోతుందండి. మీరు స్పైస్ అనేది కొంచెం తక్కువ తినేవాళ్ళు అయినట్లయితే ముప్పావు కేజీ వరకు బియ్యం అనేది యాడ్ చేసుకోవచ్చు. లేదు స్పైస్ కొంచెం ఎక్కువ తింటాము అనుకున్నట్లయితే పావు కేజీ లేదా 300 గ్రాముల వరకు రైస్ అనేది పడుతుందండి. ఈ విధంగా పేస్ట్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి ముక్కలకు పట్టే విధంగా 2 నిమిషాలు కలయి పెట్టేసుకుని మూత పెట్టి 2 నిమిషాలు వెయిట్ చేసుకోవాలండి. ఈ విధంగా మసాలా అనేది ముక్కలకు పట్టినప్పుడు మనకి చాలా స్మెల్ అనేది అయితే రూమ్ అంతా గుమగుమలాడిపోతుంది. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత దీనిలో మనం ముందుగా నేనైతే ఈ బాస్మతి రైస్ని అరగంట సేపు నానబెట్టుకున్నానండి. అరగంట సేపు నానబెట్టుకున్న బియ్యాన్ని మాత్రమే వాడుకోవాలి. అదే ఈ క్వాంటిటీకి అయితే నేను 6 గిద్దలు అంటే ముప్పావు కేజీ వరకు బియ్యం అనేది యాడ్ చేసుకున్నాను. ముప్పావు కేజీకి మనం ఏ గ్లాస్తో అయితే తీసుకుంటామో బాస్మతి రైస్ అయితే ఆ గ్లాస్తో 1.5 గ్లాస్ తీసుకోవాలండి. లేకపోయినట్లయితే నార్మల్ రైస్ అయినట్లయితే ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒకటికి 1.5 గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ముప్పావు కేజీ బియ్యం తీసుకున్నాను అండి, స్పైస్ తక్కువ కోసం అని చెప్పేసి. ఈ విధంగా పేస్ట్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. నేను 2 నిమిషాలు ముక్కలకి బియ్యానికి కూడా మసాలా అనేది పట్టాలని చెప్పేసి ఒక 2 నిమిషాలు కలయి పెట్టుకొని తర్వాత వాటర్ క్వాంటిటీ అనేది యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక పొంగు వచ్చిన తర్వాత ఈ విధంగా వస్తుందండి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఫ్లేమ్ అనేది లోకి అడ్జస్ట్ చేసుకొని మరలా మూత పెట్టుకొని ఆవిరంతా మనం బియ్యం రైస్ అయితే ఎలా వండుకుంటామో ఆ విధంగా ఆవిరంతా పోయేంత వరకు కూడాను ఈ విధంగా మూత కొంచెం ఓపెన్ చేసి పెట్టుకొని ఆవిరంతా పోయేంత వరకు కూడాను రైస్ అనేది ఉడికించుకోవాలి. నాకైతే రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు అదిగోండి చూడండి, ఇంకొంచెం ఒక 1 మినిట్ ఉంటే సరిపోతుంది. సో ఈ విధంగా అయిపోయిన తర్వాత మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవచ్చు. అదిగోండి ఉడికిపోయిందండి నాకు. ఈ విధంగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ విధంగా ఒకసారి బిర్యానీ అనేది ట్రై చేయండి, చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. క్వాంటిటీ అనేది కంపల్సరీగా యూజ్ చేసుకోండి. అదేవిధంగా కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని దింపేసుకుంటే సరిపోతుందండి.
కొత్తిమీర వేయకపోయినా కానీ చాలా బాగుంటుంది, ఎందుకంటే ఆల్రెడీ ఆ పేస్ట్లో కొత్తిమీర కూడా యాడ్ చేస్తారండి. సో క్వాంటిటీ అనేది స్పైస్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి స్పైస్ అనేది చూసి వేసుకోవాలండి. నేనైతే ముప్పావు కేజీ బియ్యం అనేది యాడ్ చేసుకున్నాను 100 గ్రాముల పేస్ట్కి. మీరు కొంచెం స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే 300 గ్రాముల వరకు, 350 గ్రాముల వరకు సరిపోతుంది. స్పైస్ నార్మల్గా తినే వాళ్ళైతే హాఫ్ కేజీ సరిపోతుంది. స్పైసీ చాలా తక్కువ తినేవాళ్ళు అయితే మాత్రం కంపల్సరీగా ముప్పావు కేజీ సరిపోతుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. బిర్యానీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా హోటల్ స్టైల్లో లాగా వస్తుందండి. బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి నాకు హాఫ్ అన్ అవర్ టైం మాత్రమే పట్టిందండి. సో ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కానీ టైం లేనప్పుడు కానీ ఈ విధంగా బిర్యానీ అనేది ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ అనేది అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అదే విధంగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. దీన్ని వెజ్లో కానీ నాన్ వెజ్లో కానీ దేనిలోకైనా బాగుంటుందండి. ఏదైనా పులుసు కూరలో కానీ పప్పు చారులో కానీ చికెన్, మటన్, ఫిష్ దేనిలోకైనా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. నచ్చిందా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఒకసారి కామెంట్లో చెప్పండి ఎలా ఉంది అనేది. అదేవిధంగా ఫస్ట్ టైం వీడియో చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మా యొక్క ఛానల్ సపోర్ట్ చేసినట్లయితే మాకు కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. Thank you for watching Cutie All in One channel.